జై శ్రీరామ్. సోదర సోదరీమణులందరికీ Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం శ్రీమద్దేవి భాగవత కథలలో శుకదేవుని యొక్క ప్రయాణం ఎలా సాగిందో తెలుసుకుందాం. క్రిందటి సంచికలో తండ్రి చెప్పడం ద్వారా జీవన్ముక్త స్థితిని పొంది ఉన్నటువంటి జనక మహారాజుని చూడటం కోసమని శుకదేవుడు బయలుదేరాడు. ఆ ప్రయాణం సూత మహర్షి ద్వారా శౌనకాది మహర్షులందరూ వింటున్నారు. వారితోటి మనం కూడా చేరదాం. ఓ మహర్షులారా, ఎప్పుడైతే వ్యాస భగవానుడు నీవు మిథిలా నగరం వెళ్ళి జనక మహారాజుని దర్శించు, అప్పుడు నీ మనసు స్థిమితపడుతుంది, నీ మనసుకి సమాధానం దొరుకుతుందని చెప్పాడో, మహదానందపడినటువంటి శుకదేవుడు కూడా తండ్రి చరణాలకి నమస్కరించుకుని ఆయన ఆశీర్వాదం పొంది వెంటనే మిథిలా నగరానికి బయలుదేరారు. మార్గమధ్యంలో అతనికి ఎన్నో దేశాలు, వనాలు, వృక్షాలు, సస్యశ్యామలంగా ఉన్న పొలాలు, అంతేకాదు అక్కడ తపమనుస్తున్నటువంటి అనేక మంది తాపసులు కనపడ్డారండి. మంత్రదీక్షతో దీక్షా కంకణబద్ధులైనటువంటి యజమానులు, యోగాభ్యాసాన్నందే చాలా ప్రీతిగా ఉన్నటువంటి యోగులు, శక్తిని ఉపాసించేవారు, వానప్రస్థులు, శివోపాసకులు, సూర్యోపాసకులు, శక్తి ఉపాసకులు, విష్ణువుని ఆరాధించేవారు, ఇలా వీరు వారు అన్నది లేకుండా అనేక మందిని ఆ ప్రకృతి రమణీయతతో పాటుగా దర్శనం చేసుకుంటూ వారందరి దగ్గర కూడా ఆశీర్వాదాన్ని పొందుతూ ఆనందంగా ఆయన మిథిలా నగరానికి బయలుదేరాడు. మనం కూడా ప్రయాణం చేస్తున్నప్పుడు దారిలో అనేకం చూస్తూ ఉంటాం. అదేవిధంగా కాలినడకనటువంటి బయలుదేరిన శుకదేవులు సుమేరు పర్వతము, హిమాలయాలను దాటి మిథిలా నగరానికి చేరారు. తాను ఎంతో ఆసక్తిగా వెడుతున్నాడేమో, వెడుతూనే ఆ నగరంలో ప్రజలందరూ కూడా ఏ విధంగా జీవిస్తున్నారు, సుఖ సంతోషాలతో ఉన్నారా లేదా, ఆ రాజ్య పరిస్థితులు ఎలా ఉన్నాయి అన్నీ గమనించుకుంటూ ఆయన ప్రధాన ద్వారానికి చేరారు. అక్కడి ద్వారపాలకుడు ఈయనని ఆపి, అయ్యా మీరెవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏ కార్యం మీద వచ్చారు, ఆ వివరాలన్నీ మీరు ఒకసారి చెబితే నేను మా వాళ్ళకి చెప్తాను, మీకు లోపలికి ప్రవేశం ఉంటుంది అని చెప్పారనమాట. మనకి కూడా అంతే కదండి, ముందుగా రిసెప్షనిస్ట్ దగ్గరికి వెళ్ళి చెబితే కానీ లోపలికి పోనివ్వరు. అదేవిధంగా అక్కడ ఆపి అన్నీ అడిగారు. కానీ శుకదేవుడు మాత్రం ఏమీ సమాధానం ఇవ్వలేదు.
ఆ పక్కగా నిలబడి ఒక స్తంభంలా వచ్చే పోయేవారిని, లోపలికి వెళ్ళేవారిని అందరినీ గమనిస్తూ అక్కడే నుంచుండిపోయారు. అక్కడి వాతావరణం చూస్తుంటే అతని మనసులో ఆశ్చర్యము, ఒక విధంగా అప్పుడప్పుడు ఆనందం కూడా కనిపిస్తూ ఉంది. ఆ ద్వారపాలకుడు చాలాసేపు చూసి చూసి, స్వామి, మీరు బ్రాహ్మణులా కనపడుతున్నారు, మీరు మోగవారు కాదు అని అనుకుంటున్నాను. నేను మిమ్మల్ని ఏ పని మీద వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు అని అడిగాను, సమాధానం కూడా ఇవ్వలేదు కదా, ఇప్పుడు నేను ఏం చేయగలను అని అడిగారు. అయినా కూడా శుకదేవుల నోటి నుండి ఒక్క మాట కూడా రాలేదు. ఆ ద్వారపాలకుడు, ఓ బ్రాహ్మణదేవ, మహారాజు గారి ఆజ్ఞ ఆగుటతోడని మీరు ఈ నగరంలో ప్రవేశించవచ్చు. మీ గురించి నీ వివరాలు తెలియకుండా లోపలికి నేను పంపించలేను, నన్ను క్షమించండి అంటూ ఎంతో వినయంగా అన్నాడు. అప్పటికి శుకదేవులు, ఆయన ద్వారపాలక, నీ కర్తవ్యాన్ని నీవు నిర్వహిస్తున్నావు, ఇందులో నీ దోషం ఏమీ లేదు, నీవే కాదు మీ రాజు యొక్క దోషం కూడా ఏమీ లేదు. ఎవరో ఏమిటో తెలుసుకోకుండా లోపలికి పంపించకూడదు కదా, నీ విద్యుక్త ధర్మాన్ని నీవు చాలా చక్కగా నిర్వహిస్తున్నావు అంటూ చక్కగా మాట్లాడటం మొదలుపెట్టారు. అప్పుడు ఆ సంభాషణ వింటున్న ద్వారపాలకులు, స్వామి, నా మనసులో ఒక సందేహం ఉంది. మీరు చూస్తే మహాపండితులలా కనిపిస్తున్నారు, మహా తేజ సంపన్నులలా ఉన్నారు. ఆ కారణంగానే అడుగుతున్నాను, సుఖదుఖాలు ఎట్లా ఉంటాయి స్వామి? శ్రేయస్సును కోరేవారు ఏం చేయాలి? శత్రువు ఎవరు, మిత్రువు ఎవరో ఎలా తెలుసుకోవాలి? శ్రేయోభిలాషులను ఏ విధంగా మనం నిర్ణయించుకోవాలో నాకు కొంచెం చెబుతారా అంటూ అడగటం జరిగింది. అందుకు శుకదేవులు, నాయనా ద్వారపాలక, చక్కటి ప్రశ్న అడిగావు. జగత్తునందు రెండు మార్గాలున్నాయి. మనుషులు రెండు తెగలు. ఒకడు రాగి, రెండో వాడు విరాగి. విరాగులు మూడు విధాలుగా ఉంటారు. తెలిసినవాడు, తెలియనివాడు, మధ్యముడు. అయితే రాగి జనులు రెండు విధాలుగా ఉంటారు, మూర్ఖులు, చతురులు. అంతేకాదు, చాతుర్యం కూడా రెండు రకాలుగా ఉంటుంది. శాస్త్ర చాతుర్యము, బుద్ధి చాతుర్యము. బుద్ధిని యుక్తము అయుక్తం అని కూడా చెబుతూ ఉంటారు. ఇలా చెబుతున్నప్పుడు ద్వారపాలకుడు, అయ్యా, నేను గొప్ప జ్ఞానవంతుణ్ణి కాదు, నేను అర్ధజ్ఞాన శూన్యుడును. మీరు చెప్పిన మాటల్ని నేను అర్థం చేసుకోలేకపోతున్నాను కనుక నాకు అర్థమయ్యే విధంగా చెప్పండి, నేను పామరుడను అని అడగడం జరిగింది. అందుకు ఓ ద్వారపాలక, రాగ ప్రపంచమున ఉన్నవాడు సారం లేని సంసారమందు ఉన్నవాడే.
అనురాగముతో ఈ సంసారం నందే ఉంటాడు. అతను సుఖదుఖాన్ని అనుభవిస్తూ ఉంటాడు. భార్య పుత్రాదులతోటి, గౌరవ మర్యాదలతోటి, బాధ్యతతోటి సుఖాన్ని అనుభవిస్తూ ఉంటాడు. వాటి కోసం ప్రాకులాడుతూ ఉంటాడు. అతని ఉద్దేశంలో నిజమైన సుఖాన్ని పొందటమే తన జీవన కర్తవ్యము అని అనుకుంటూ ఉంటాడు. ఇక శత్రువు ఎవరు అంటావా? అతని ఆనందానికి ఎవరైతే విఘాతం కలిగిస్తారో అతనిని శత్రువుగా భావిస్తాడు. నీ సుఖ సంతోషాలకి అడ్డురాని వాడు ఎప్పుడు కూడా నీకు మిత్రుడే. మరి చతురుడు అని ఎవరిని అంటారు స్వామి అని అడగటం జరిగింది. ఏది అనుభవిస్తున్నా కూడా మోహితుడు కానివాడే చతురుడు. సంసారనందు అనుభవిస్తున్నప్పటికీ కూడా వాటికి బానిస కానివాడే చతురుడు. అయితే మూర్ఖుడు అని ఎవరిని అంటారు అంటూ ద్వారపాలకుడు అడగటం జరిగింది. అన్నిటికీ కూడా మోహితుడైపోయి దుఃఖాన్ని పొందేవాడే మూర్ఖుడు. స్వామి, విరాగి గురించి కూడా కొద్దిగా చెప్పండి అని ద్వారపాలకుడు అడగగానే, విరాగి అంటే ఏకాంతమున ఉండి ఆత్మచింతన చేయుట, వేదాంతాన్ని స్వాధ్యాయనము చేయుట విరాగి అయిన పురుషునకు సుఖాన్ని ఇస్తుంది. అతను ఎల్లప్పుడూ కూడా మనసుని ఏకాంతంగా చేసుకుని ధ్యానం చేయాలి అనుకుంటాడు. అందులోనే అతను ఆనందాన్ని పొందుతాడు. ఈ జగత్తు గురించి కానీ దాని మీద ఆసక్తిని చూపటానికి కానీ విరాగి జనులు ఇష్టపడరు. పైగా అది ఒక దుఃఖరూపంగా భావిస్తారు. అంతేకాదు, జ్ఞానవంతులకి ఈ కామము క్రోధము లాంటివి ఇవి చాలా ప్రమాదకరమైనవి, మనకి శత్రువులు అని భావించి వాటిని మనసులోకి కూడా రానివ్వరు. కేవలము ఆనందమే అంటే ఆ పరమానంద స్వరూపంలోనే మనసును ఆయత్తం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇదంతా విన్న మునులు అప్పటికైనా ద్వారపాలకుడు శుకదేవుని లోపలికి వదిలారా అని అడగటం జరిగింది. అందుకు సూతుడు శుకదేవుని మాటలను విని, ఈయనెవరో మహాజ్ఞాని, బ్రాహ్మణోత్తముడు కాబట్టి ఖచ్చితంగా ఆయన రాజదర్శనానికి అర్హులే అని నిర్ణయించుకుని, మీరు రాజభవనాల్లో ప్రవేశించండి అంటూ శుకదేవునికి ఎంతో వినయంగా చెప్పాడు. అప్పుడు శుకదేవుడు మిథిలానగర దృశ్యాలను చూస్తూ ముందుకు సాగాడు. ఆ తర్వాత మిథిలానగరం అంతా కూడా మణి మాణిక్యాలతోటి రత్నరాశులతోటి నిండి ఉంది. జనులందరూ కూడా ఎంతో సుఖ సంతోషాలతో ఉండటం చూశాడు. అలా చూస్తూ చూస్తూ రెండో ద్వారం వైపు వెళ్ళగానే అక్కడ కూడా ద్వారపాలురు అడ్డగించారు. కొంచెంసేపు అక్కడ కూడా శుకదేవులు నుంచున్న తర్వాత రాజు యొక్క మంత్రి చేతులు జోడించి నమస్కరించుకుంటూ శుకదేవుని వద్దకు వచ్చి ఆయనని విలాస భవనానికి తీసుకెళ్ళడం జరిగింది. విలాస భవనంలో మనసును మోహించేటువంటి దివ్య వృక్షాలు, ఫలభరితములు, సుశోభితములైన పువ్వులు, వృక్షాలు, మనసుని మనిషి కూడా మోహింపచేసే విధంగా ఉన్నాయి. ఆ తర్వాత విధిపూర్వకంగా అతిథి సత్కారాలు చేసి రాజసేవా తత్పరులైన వారి చేత గానము, వాద్య వినోదములు, మహాసౌందర్యవంతులైనటువంటి స్త్రీలను అక్కడ ఉంచి శుకదేవుని ఆనందపరచమని చెప్పారు. వారు ఎట్టివారంటే కామశాస్త్రాన్ని కూడా సమగ్రంగా అధ్యయనం చేశారు. శుకదేవునికి సేవలు చేయమని ఆ స్త్రీలను ఆ మంత్రి ఆజ్ఞాపించి వెళ్ళిపోయాడు. అయితే ఆ ముని దృష్టి ఆ స్త్రీల మీద లేదు, ఆ భోగభాగ్యాల మీద కూడా లేదు. ఆ వచ్చిన వారందరినీ కూడా తన తల్లితో సమానంగా చూస్తూ ఎంతో ఆనందంగా ఉన్నారు శుకదేవులు. మహాసౌందర్యవంతులు, జ్ఞానస్వరూపులైనటువంటి శుకదేవులు చూసి ఆ స్త్రీలు మోహపడ్డారే కానీ ఆ స్త్రీలను చూసి కన్న తల్లిలా భావించి ఆనందపడ్డారు శుకదేవులు. ఆ స్త్రీల యొక్క చేష్టను చూస్తూ కూడా శుకదేవులు ప్రశాంత చిత్తంతో ఉండి సంధ్యా సమయము కాగానే అనస్తుడయ్యారు. అట్లా ఓ రాత్రంతా గడిపి ఒక జాము సమయాన సంధ్యా ధ్యానాదులందు గడిపి తర్వాత రెండో జామున లేచి మళ్ళీ తిరిగి ధ్యానంలోకి వెళ్ళిపోయారు. దాని తర్వాత స్నానం చేసి ప్రాతకాల సంధ్యావందనాది కార్యాలన్నీ కూడా నిర్వహించి నిశ్చింతగా ఉన్నారు. అంతేగాని ఆ స్త్రీల వైపు కానీ ఆ భోగభాగ్యాల వైపు కానీ కనీసం కన్నెత్తి కూడా చూడలేదు. మనసులోకి ఆలోచన కూడా రాలేదు. అంతటి గొప్ప విరాగిలా ఆ శుకదేవులు ఆ జనక మహారాజు యొక్క ఆస్థానంలో గౌరవ సత్కారాలు అందుకుని హాయిగా ప్రశాంత చిత్తంతో ధ్యానం చేస్తూ మహారాజు యొక్క దర్శనం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ మరునాడే జనక మహారాజు శుకదేవుని రాకను విని ఆయన యొక్క నిశ్చలమైన మనస్సు గురించి కూడా తెలుసుకుని జనక మహారాజు తన మంత్రులతో కూడి గురుపుత్రుని ముందు ఉంచుకుని ఆయన దగ్గరికి వెళ్ళారు. ఆయనను ఉత్తమాసనమున కూర్చుండబెట్టి సముచితంగా అతిథి సత్కారాలు గావించారు. కుశలమడిగారు. పాడి ఆవును కూడా ముందుంచారు. శుకదేవుడు రాజసుకున్న సత్కారాలన్నీ కూడా నియమ ప్రకారం స్వీకరించారు. రాజుని కూడా శుకదేవుడు కుశల ప్రశ్నలు వేశారు. ఆ తర్వాత జనక మహారాజు సుఖాసీనులై కూర్చున్న శుకదేవుని చూసి, ఓ వ్యాసనందన, మీ తండ్రి గారు కూడా కుశలురేనా? మిమ్మల్ని దర్శించట నాకు కూడా మహదానందంగా ఉన్నది. మీరు తండ్రి పంపును వచ్చినట్లుగా ఉన్నారు. నా యొక్క మహద్భాగ్యము. మీరు గొప్ప నిస్పృహలైనటువంటి మహాత్ములు. మునివర్య, మీరు ఏ కార్యాన ఇచ్చటికి ఏతించారు? నేను మీకు చేయవలసిన కార్యములు ఏమిటో దయచేసి తెలపండి అంటూ ఎంతో నమ్రంగా, ఎంతో వినయంగా జనక మహారాజు అడగటం జరిగింది. వచ్చే సంచికలో జనక మహారాజుని శుకదేవులు ఏమడిగారు, జనక మహారాజు ఏం చెప్పారో తెలుసుకుందాం. ఇప్పటికి స్వస్తి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.